Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో భారతరత్న అవార్డుకు సంబంధించిన క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. ఈ అవార్డును ఇవ్వడం ప్రారంభించిన సంవత్సరం 1954. ఈ అవార్డును బహుకరించినది భారత ప్రభుత్వం. ఈ అవార్డును ప్రదానం చేయు రోజు భారత గణతంత్ర దినోత్సవమైన జనవరి 26న. భారతరత్న అవార్డును కళలు, సాహిత్యం, శాస్త్ర సాంకేతిక రంగాలు, ప్రజాసేవ రంగాలలో విశేష కృషి చేసిన వారికి అందజేసేవారు. అయితే 2011లో కేంద్ర ప్రభుత్వం భారతరత్న పరిధిని విస్తరిస్తూ క్రీడారంగంతో సహా ఏ రంగం వారైనా దీన్ని అందుకునే వీలు కల్పించింది. 1954 సంవత్సరంలో భారతరత్న పొందిన మొదటి వ్యక్తులు C Rajagopalachari, Sarvepalli Radhakrishnan, Sir CV Raman. Sachin Tendulkar ఈయన భారతరత్నను 2014లో అందుకున్నారు. ప్రణబ్ ముఖర్జీ ఈయన 2019లో భారతరత్నను అందుకున్నారు. భూపెన్ హజారికా ఈయన 2019లో భారతరత్నను అందుకున్నారు. నానాజీ దేశ్ముఖ్ 2019లో భారతరత్నను అందుకున్నారు. 2024లో అత్యధికంగా ఐదుగురికి భారతరత్న ప్రకటించారు. వారు బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు, మాజీ ప్రధాని చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త అయిన ఎంఎస్ స్వామినాథన్కు 2024 సంవత్సరంలో భారతరత్నను ప్రకటించారు. భారతరత్న అవార్డును అందుకున్న మొదటి వ్యక్తి సి రాజగోపాలాచారి. భారతరత్న అవార్డును అందుకున్న తొలి మహిళ ఇందిరాగాంధీ. భారతరత్న అవార్డును అందుకున్న తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. భారతరత్న అవార్డును అందుకున్న తొలి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్. భారతరత్న అవార్డును అందుకున్న తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్. భారతరత్న అవార్డు అందుకున్న అతి పెద్ద వయస్కుడు డికే కార్వే, 100 ఏళ్ల వయస్సులో. భారతరత్న అవార్డు అందుకున్న మొదటి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, పాకిస్తాన్. భారతరత్న అవార్డు అందుకున్న రెండవ విదేశీయుడు నెల్సన్ మండేలా, దక్షిణాఫ్రికా. మరణ అనంతరం పొందిన తొలి మహిళ అరుణా అసఫ్ అలీ. భారతరత్న అవార్డు అందుకున్న తొలి సినీ నటుడు ఎంజి రామచంద్రన్.
భారతరత్న అవార్డు అందుకున్న తొలి సినిమా దర్శకుడు సత్యజిత్ రే. భారతరత్న అవార్డు అందుకున్న తొలి శాస్త్రవేత్త sir CV Raman. Bharat Ratna award అందుకున్న తొలి సంగీతవేత్త ఎంఎస్ సుబ్బలక్ష్మి. భారతరత్న అవార్డు అందుకున్న అతి పిన్న వయస్కుడు సచిన్ టెండూల్కర్ 40 ఏళ్ల వయసులో. భారతరత్న అవార్డు అందుకున్న తొలి క్రీడాకారుడు సచిన్ టెండూల్కర్. మరణ అనంతరం భారతరత్నను పొందిన తొలి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని టాపిక్లను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.